Hello viewers, welcome back to Sweety's Own World. మీరు కనుక ఈ వీడియోలో చూసినట్లయితే డ్రై ఫ్రూట్స్, రకరకాల డ్రై ఫ్రూట్స్ మీకు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? మేము కూర్గుకు వెళ్ళినప్పుడు కాఫీ ఎస్టేట్ దగ్గర ఉన్నటువంటి కాఫీ ఎస్టేట్ వాళ్ళ షాప్లో చూసాము. ఇక్కడ అన్ని ప్యూర్గా మంచి క్వాలిటీతో మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి chocolates, dry fruit chocolates, chocolate flavour chocolates ఇవన్నీ ప్యూర్గా ఉన్నాయి. అలాగే కోకోనట్ ఆయిల్, పూజ ఆయిల్, అలాగే వంట నూనె, అలాగే వంటకి యూస్ చేసే పౌడర్స్ ఇవన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. బాదం పప్పు, జీడిపప్పు, కాఫీ ఎస్టేట్ అన్నాక కాఫీ పౌడర్, అలాగే టీ పౌడర్, తేనె, సో అన్ని మల్టిపుల్ వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఇలాచి, ఇలా అన్నీ అవైలబుల్ ఉంటాయి ఈ షాప్లో. సో చూస్తున్నారు కదా, So multiple varieties of items అన్నీ ఇక్కడ ప్యూర్గా ఉన్నాయి దొరికేవి. ఇదండి ఈ కాఫీ ఎస్టేట్ దగ్గర ఉన్నటువంటి షాపు. వీళ్ళు అప్పుడే ఫ్రెష్గా ఉన్నటువంటి ఇలాచీని ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు. హాఫ్ కేజీ, పావు కేజీ అలా. ఇవి వచ్చేసి స్క్రబ్బర్స్, సోప్స్, స్క్రబ్బర్స్, అలాగే పూజకి రిలేటెడ్ థింగ్స్, అగరబత్తీలు ఇవన్నీ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. బే లీవ్స్, అలాగే ఇలా రకరకాల ఐటమ్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఇక్కడ గమ్మత్తుగా అన్ని దేశాల యొక్క నోట్స్ అనేవి ఇక్కడ డిస్ప్లేలో చూపించారు. సో జస్ట్ మీకోసం చిన్న క్లిప్ ఇది. I hope you like this video. If you like this video, please do like, share and subscribe to Sweety's Own World. So ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching.